హాయ్ హలో అందరికీ నమస్కారం. మన M Japan embroidery machine లో థ్రెడ్ ఎలా ఎక్కించాలో చూపించబోతున్నాను. ముందుగా థ్రెడ్ తీసుకొని ఇలా వన్ నెంబర్లో పెట్టి first row, second row hole, third row hole, fourth row hole, sixth row హోల్కి ఎక్కించుకున్న తర్వాత ఈ స్ప్రింగ్లో పెట్టుకున్న తర్వాత ఇది ఓపెన్ చేయాలి. ఇట్లా ఓపెన్ చేసి సూది తీసుకొని దారం సూదిలోకి ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్న తర్వాత ఇలా పెట్టుకోవాలి రెండింటిని. ఇట్లా కొంచెం ప్రెస్ చేసి దీంట్లోకి వేసుకున్న తర్వాత ఈ స్ప్రింగ్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీని లోపలికి వేసుకోవాలి. ఇట్లా ఇక్కడ వచ్చేసి ఇలా వన్ టైం ఇలా తిప్పాలి రోలు. వన్ టైం చుట్టిన తర్వాత ఇక్కడ ఎలా ఎక్కించామో ఇక్కడ కనుక సేమ్ అలానే ఇది కొంచెం డౌన్ ఈ సైడ్ నుంచి ఇలా థ్రెడ్ తీసుకోవాలి. ఇక్కడ స్ప్రింగ్లో తీసుకున్న తర్వాత స్ప్రింగ్ నుంచి సైడ్కి తీసుకో ఈ సైడ్కి ఎక్కించుకున్న తర్వాత ఇక్కడ హోల్కి ఎక్కించుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకి కింద ఇంకొక హోల్ ఉంటుంది. ఇది పైకి అనేసి ఇక్కడ హోల్ నుంచి ఇట్లా కిందకి తీసుకోవాలి. ఈ రాడ్ లోపటి నుంచి తీసుకున్న తర్వాత ఇక్కడ కింద హోల్కి ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత ఇక్కడ నిడిల్ ఉంటుంది. ఈ నిడిల్కి ఇట్లా ఎక్కించుకొని థ్రెడ్ చిందరవందర కాకుండా పైకి ఇట్లా అనుకోవాలి. ఈ విధంగా థ్రెడ్ ఎక్కించుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.